తోటి వారికి తనకు తోచినంత సహాయం చేస్తూ సేవా కార్యక్రమంలో మానవత్వం చాటుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు వికలాంగుల సంఘం అధ్యక్షులు రొంపిచెర్ల పట్టణానికి చెందిన ఇర్షాద్. పులిచెర్ల మండలం నన్నూరు వారిపల్లి పంచాయతీకి చెందిన దివ్య వికలాంగుడు రమేష్ కుమారుడు ఈ మధ్యకాలంలో కన్నుమూశారు. విషయం తెలుసుకుని తనకు తోచిన సహాయం చేసి ప్రభుత్వం సహాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు చిత్తూరు జిల్లా వికలాంగుల సంఘం అధ్యక్షులు ఇర్షాద్. ఈ కార్యక్రమంలో పులిచెర్ల మండల వికలాంగుల సంఘం అధ్యక్షులు రెడ్డి శేఖర్ నాయుడు, కార్యదర్శి ఢిల్లీ బాబు పాల్గొన్నారు.
బాగా కనిపిస్తున్నా నాని?
దగ్గరికి రా కొంచెం. చెప్పునా?
దీనికోసం.
చెప్పు, నువ్వు మాట్లాడు.
రమేష్.
మాట్లాడు.
రమేష్.
రమేష్.
జల్లావల్పల్లి, మంగళంపేట జల్లావల్పల్లిలో ఉండు హరిజన్ వాళ్ళ ఉండు రమేష్. అతనికి రెండు కాళ్ళు లేవు కాబట్టి ఆర్థికంగా మన చిత్తూరు డిస్టిక్ ఇన్ఛార్జ్, వికలాంగుల ఇన్ఛార్జ్ ఇర్షాద్ గారు, మండల ప్రెసిడెంట్ రెడ్డిశేఖర్ నాయుడు గారు, సలహాదారు ఢిల్లీబాబు నాయుడు ముగ్గురు వచ్చి ఆర్థికంగా వాళ్ళ వల్ల అయిన కాడికి తోచి వాళ్ళు ఆర్థికంగా సాయం చేసినారు. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్క వికలాంగులు మన కుటుంబం అనుకొని ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా సాయం చేయాల్సిందిగా మరీ మరీ కోరి ప్రారంభిస్తాం.
పెద్ద కొడుకు. పెద్ద కొడుకు.
అతని పెద్ద కొడుకు కూడా హఠాత్తుగా కరెంట్ షాక్లో చనిపోయినాడు కాబట్టి ఆ షాక్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి పరామర్శించడానికి మేము వచ్చాము. కాబట్టి ఈరోజు కూడా ప్రతి ఒక్కరు కుటుంబం మన కుటుంబం మంది, ప్రతి వికలాంగుడు మంది, కులం మతం లేదు. ఇంట్లో ఉంటే కులం, బయట వస్తే మంది వికలాంగుడు అనేటి స్వార్థంగా నిస్వార్థంగా సాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మనకు కట్ చేస్తాం.